ఈరోజు ఏదో వచ్చేసిందన్న సనాతన ధర్మము, నేను హిందూ ధర్మాన్ని పాటించేవాడిని, హిందూ హిందూ ధర్మాన్ని కాపాడేవాడిని, భారతదేశంలో ఎక్కడైనా నన్ను ఎవరు ఆపేవారు లేరంటే ఎవరు ఆపుతారు నిన్ను? ఆపాల్సిన అవసరము ఏమి? హిందూ ధర్మాన్ని కాపాడేవాడిని, హిందూ మతాన్ని నేను ఆరాధించేవాడిని, నేను హిందువు అని చెప్పుకుంటున్నావు కదా. నువ్వు పెళ్లి చేసుకున్న మీ భార్యలు ఏ మతంలో ఉన్నారు ఇప్పుడు? మీ కూతురు ఏ మతంలో ఉంది? ఎవరు నాన్న ఇంట్లో దీపాల్లో సిగరెట్ వెలిగించుకున్నాడు? ఎవరు అన్న దేవుడే లేదు నిన్ను నమ్మనని ఎవరన్నా అన్నాడు? ఎవరు దీక్షలు చేసుకుంటూ పాదరక్షకలు ధరిస్తూ ఉన్నారు దీక్షలో అనే విషయం కూడా నువ్వు గుర్తుపెట్టుకొని ఆలోచన చేసుకొని మాట్లాడాల. ఇంకొకటి, ఎవరైతే వెంకటేశ్వర స్వామి ఫోటోని ఎత్తుకొని తన బూట్లు వేసుకొని వెళ్ళారు, ఎవరు వెంకటేశ్వర స్వామి దగ్గర పూజ చేసే దగ్గర బూట్లు పెట్టుకొని బూట్లు వేసుకొని పూజ చేశారు, వీళ్ళంతా హిందువులు.